Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఒక కప్పు గోధుమ పిండితో ఒక రెండు బంగాళదుంపలతో ఎప్పుడు చేసుకునేలా కాకుండా, ఒక రొటీన్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా మీరు snacks చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. వెళ్ళే ముందు వీడియో ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్ మైదా పిండి తీసుకున్నా అండి. తీసుకొని దాంట్లో కొంచెం తరిగిన కొత్తిమీర, ఒక పించ్ ఆఫ్ పెప్పర్, అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి, అవన్నీ కలుపుకోవాలన్నమాట. సో కలుపుకున్నాక దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ కూడా వేసి మొత్తం లిక్విడ్లా, కొంచెం మరీ వాటర్లా కాకుండా కొంచెం లిక్విడ్గా చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకున్నాక దాంట్లోకి ఒక ఎగ్ని బీట్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ మీకు ఎగ్ అనేది ఇష్టం ఉండదు, మీకు ఎగ్ ఇష్టం ఉండదు అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకోండి. సో ఎగ్ తినే వాళ్ళైతే మంచిగా చక్కగా ఇలా ఎగ్ బీట్ చేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకోండి, మరీ లూజ్ లూజ్గా అయిపోకూడదు అనమాట. అలా చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత మనం ఏం చేయాలంటే ఒక రెండు బంగాళదుంపల్ని తీసుకొని వాటిని ఉడకబెట్టి ఇలా పేస్ట్లా చేసుకోవాలండి. ఇలా స్మూత్గా, అంటే ముక్కలు లేకుండా చక్కగా ఇలా పేస్ట్లా చేసుకోవాలి. చేసుకున్నాక దాంట్లోకి తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత తరిగిన పచ్చిమిర్చి, తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని దాంట్లో మొత్తం కలుపుకోవాలన్నమాట. సో ఈ మూడింటిని వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, తర్వాత కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ సాల్ట్ అనేది మీరు టేస్ట్కి తగ్గట్టు చక్కగా వేసుకుంటేనే మీకు రెసిపీ అనేది టేస్ట్ బాగుంటుందండి. మీరు కలుపుకున్నాక సరిపోదు అనుకుంటే కొంచెం వేసుకోండి. తర్వాత నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం కూడా కరెక్ట్గా వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. నిమ్మరసం వేసుకున్నాక ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇక్కడ అస్సలు వాటర్ యాడ్ చేయకూడదనమాట. సో మొత్తం నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటే మనకి పొటాటోలో ఉండే తేమ సరిపోతుందండి. అలాగే మనం నిమ్మరసం కూడా వేస్తాం కాబట్టి సరిపోతుంది. దాని తర్వాత ఇలా కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే మనకి ఇలా అంటుకున్నట్టు ఉంటుంది కదండి. అలా కాకుండా మొత్తం మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత టెన్ మినిట్స్ అయిపోయాక దాన్ని మనం చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో అలా నేను దాంట్లో ఒక హాఫ్ ఒక హాఫ్ తీసుకున్నానండి. హాఫ్ తీసుకొని దాన్ని ఇలా చేసుకొని చపాతీలా పాముకోవాలి. అయితే చపాతీలా మరీ పల్చగా పామేయకూడదండి. సో ఇలా ఇలా ఒత్తుకోవాలన్నమాట. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా ఒత్తుకొని వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా అయితే మనం దాంట్లో డిప్ చేసేటప్పుడు మనం కష్టం అవుతుందండి. అలా అని మరీ మందంగా ఉంటే అవి కుక్ అవ్వన్నమాట. సో చూసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు వాటిని అలా ఒత్తుకోవాలి. తర్వాత వాటిని మనం ఎగ్ది రెడీ చేసి పెట్టాం కదండి, దాంట్లో డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకొని మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని, ఆల్రెడీ ఇది చేసే ముందే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టేయండి. పెట్టేసి వీటిని వేసుకోవాలన్నమాట. వీటిని వేసుకొని అయితే ఇవి మనం ఎగ్ పైన ఉంది కాబట్టి తొందరగానే అవి ఫ్రై అయిపోతాయండి. సో అందుకని ఫ్లేమ్ని మీడియం టు లో పెట్టుకొని వాటిని అక్కడే ఉండి ఫ్లిప్ చేసుకుంటూ వాటిని ఒత్తుకుంటూ ఫ్లిప్ చేసుకుంటూ ఉంటే లోపల కూడా మనకి చపాతీ అనేది మంచిగా కుక్ అవుతుందండి. అలా కాకుండా హైలో పెట్టేస్తే మీకు బయట ఉండే మనకి ఎగ్ ఉంది కదండి, అదనేది మనకి ఏమవుతుందంటే తొందరగా ఫ్రై అయిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో మీరు ఇక్కడ కుక్ చేసేటప్పుడే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అక్కడే ఉంటూ ఫ్లిప్ చేసుకుంటూ ఇలా ఒత్తుకుంటూ ఉంటే మంచిగా కుక్ అవుతుందండి. మంచిగా కుక్ అయితే మీరు కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా వేశారంటే తినడానికి చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది కదా. సో మీరు ఎప్పుడూ చేసుకునే పొటాటో పరోటాలా కాకుండా ఇలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం టీ టైంలో ఇవి తింటే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీ ఒపీనియన్ని ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి వెళ్ళండి. అలాగే నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, మీకు కూడా నచ్చుతాయండి. సో ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చే ముందు అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.